జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఉద్రిక్తత తలెత్తింది. బీఆర్ఎస్ నేతలను ముందస్తు అరెస్టు చేస్తున్నారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పలు పార్టీల నేతలను అదుపులోకి తీసుకుంటున్నారు పోలీసులు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఉద్రిక్తత తలెత్తింది. బీఆర్ఎస్ నేతలను ముందస్తు అరెస్టు చేస్తున్నారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో పలు పార్టీల నేతలను అదుపులోకి తీసుకుంటున్నారు పోలీసులు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
cmrevanth reddy జనగామ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ లో ఆయన పర్యటన ఉంది. ఆయన పర్యటన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులను పోలీసులు అయితే అరెస్టు చేయడం చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలను ఆ పోలీసులు ముందస్తుగా అరెస్టు చేస్తా ఉన్నారు. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా అరెస్టులు చేస్తా ఉన్నామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. దీంతో ఎక్కడికక్కడ కూడా నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ క్రమంలోనే ఆ మాజీ ఉప ముఖ్యమంత్రి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యను కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. రాజయ్య నివాసం వద్దకు బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకుండడంతో పోలీసులు ఇప్పటికే అక్కడ భారీగా పోలీసులు మోహరించడం జరిగింది. అదేవిధంగా ఇతర ఏదైతే జనగామ ఏదైతే స్టేషన్ ఘన్పూర్ ఏరియాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు ఆ ఇంటి దగ్గర పోలీసులు వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆ అదేవిధంగా పలు శంకుస్థాపనలు చేయడానికి ఆయన ఈ పర్యటనకు వెళ్తా ఉన్నారు. ఎనిమిది వందల కోట్లతో చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి వెళ్తా ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి యాభై వేల మందితో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. శివునిపల్లి వద్ద ఏర్పాటు చేసినటువంటి ప్రజా పాలన బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతా ఉన్నారు. అక్కడ కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ కాంగ్రెస్ శ్రేణులను ప్రజలను ఆ పెద్ద ఎత్తున తరలించేందుకు అక్కడ కాంగ్రెస్ నాయకులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అదేవిధంగా ఎండలు కూడా విపరీతంగా ఉన్న నేపథ్యంలో ప్రత్యేకంగా సభా ప్రాంగణంలో వచ్చే ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు ఏర్పడకుండా జర్మన్ టెక్నాలజీతో ఏర్పాటు చేసినటువంటి టెంట్లను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ నేతలను కావచ్చు, ఇతర ప్రతిపక్ష నేతలను కావచ్చు, ఎక్కడికక్కడ కూడా పోలీసులు అయితే అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఎక్కడ కూడా సీఎం పర్యటనకు అవాంతరాలు ఏర్పడకుండా కూడా పోలీసులు అయితే ముందస్తు చర్యల్లో భాగంగా హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్నాము, అరెస్ట్ చేస్తా ఉన్నాము అని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం మమ్మల్ని అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో ఈ హౌస్ అరెస్టులన్నీ కూడా అప్రజాస్వామికం అని చెప్పేసి కూడా ఒకవైపు బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. మొత్తానికి చూడాలి ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏ విధంగా కొనసాగుతా ఉంది. బీఆర్ఎస్ నేతలు అడ్డుకుంటామని ఏదైతే ముందస్తు ముందస్తుగా ప్రకటించిన నేపథ్యంలో అక్కడ ఉత్కంఠమైన పరిస్థితి అయితే నెలకొని ఉంది.
Right Raju, thank you.
ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అరెస్టు చేసి పర్వం ప్రారంభమయ్యే ఇవాళ పోలీస్ స్టేషన్లలో నిర్బంధిస్తా ఉన్నారు. జనగామ జిల్లా నుంచి వెళ్ళి ఇవాళ వరంగల్ రూరల్ జిల్లా అయినటువంటి మడికొండ ఇవాళ పోలీసు శిక్షణా కేంద్రాన్ని తీసుకొచ్చేసి జనగామ ప్రాంతానికి సంబంధించిన నాయకులు ఇక్కడ నిర్బంధించారు. అంటే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఎన్నికలలో వచ్చే ముందు ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, మరి గత పాలకులు ప్రజాస్వామ్యాన్ని హరించి వేసిర్రు అని చెప్పేసి అని పెద్ద మాటలు చెప్పిండు. ఇవాళ ఆచరణలో చూస్తే రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఇవాళ పోలీసు రాజ్యాన్ని నడిపిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.